మన భారతీయ సంప్రదాయంలో అనేకానేక పండుగలు, పర్వదినాలు మనం కలిగి ఉన్నాం.
అవునండి.
అసలు ఈ పండుగల ముఖ్య ఉద్దేశం ఏంటి? అసలు ఈ పండుగలను మనం ఎలా జరుపుకోవాలి?
భారతదేశం అనేటువంటి పేరే నిరంతరంగా ప్రకాశించేటువంటి ఒక పండుగ. ఎందుకు భారతదేశాన్ని మనం పండుగ దేశంగా పిలుస్తున్నాము? భారత అనేటువంటి శబ్దంలోనే భాయాన్ రతాహ భారతాహ, కాంతిని ఇష్టపడేటువంటి వారు, భాషను వెలుగుని ఇష్టపడేటువంటి వారు, వెలుగు యందు ఉపాసనా బుద్ధి కలిగినటువంటి వారు. వెలుగు అంటే సూర్యచంద్రుల యొక్క కిరణాలు, ఆత్మ చైతన్య ప్రకాశం, అగ్ని ఆరాధన, వేద మంత్రాలతో సంబంధించినటువంటి ఏ ఏ ధార్మిక క్రతువులు నిత్యము సాగుతాయో ఆ దేశం భారతదేశం. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా పండుగ అంటే ప్రతినిత్యము భారతీయులకు పండుగే. ఇక మనం పండుగల విషయాల్లోకి అందరికీ అర్థమయ్యేట్టుగా మనం చెప్పుకోవాలి అంటే పండుగలని మనము స్థూలంగా పరామర్శ చేస్తే, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క తత్వం కలిగినటువంటి పండుగలు దండిగా ఉన్నాయి మనకు 360 రోజుల్లో. ఆ తత్వాలను కొద్ది సమయంలో మనం స్మరించలేము కనుక స్థూల పరామర్శగా మనం వెళితే పండుగలు అంటే తిథి విశేషంగా వచ్చేటువంటి వాటిని పండుగలు, అథవా నక్షత్ర విశేషంగా వచ్చేటువంటి వాటిని. తిథి విశేషంగా అక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాము అంటే శ్రీరామనవమి, కృష్ణాష్టమి, నవరాత్రాలు, గణపతి చతుర్థి, వీటినన్నిటినీ కూడా భారతదేశంలో మనం పర్వములు అంటున్నాం. ఇక్కడ పండుగ అనేటువంటిది వ్యావహారిక నామం. పర్వము, పర్వశబ్దానికి అర్థము పరిపూర్ణమైనటువంటి శుభాన్ని కలిగించేటువంటి ఏ 24 గంటల కాలమున్నదో దాన్ని పర్వము. కొద్దిగా ఉంటే పర్వమనం. ఇప్పుడు ఈ తిథుల్లో పరిపూర్ణమైనటువంటి శుభత్వం ఉన్నది అని మనం ఎలా చెప్తున్నాము అంటే గణపతి దేవతా అంశాలు అవతరించినటువంటి ఏ పర్వాలైతే ఉన్నాయో అవి పరిపూర్ణ శుభపర్వములుగా, ఆ శుభ పర్వాన్ని మనము పండుగలుగా, పండుగ అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం మరలా ఆ దేవతా అంశాలను ఆరాధిస్తున్నాం. ఆ శుభ పరిపూర్ణమైనటువంటి శుభ సందర్భాన ఏ దేవతా అంశాలు భువినందు అవతరించాయో ఆ అవతారము యొక్క కీర్తి, స్తుతి లేదంటే ఉపాసనా మార్గం ద్వారా ఆ పరిపూర్ణ శుభత్వాన్ని మనం పొందటమే పండుగ యొక్క పరమార్థం. కనుక పండుగ అంటే ఆ శక్తి మనకు వస్తున్నదా, ఇది విచారించవలసినటువంటి పని.
పరిపూర్ణ ధర్మము ఏ సమయమునందు ప్రవర్తిస్తుందో దాన్ని పర్వము. లోకంలో సకల ధర్మములు శుభాశుభములు రెండూ ఉంటాయి. అశుభములు లేనటువంటి పరిపూర్ణమైన శుభత్వము ఏ సందర్భమునందు గోచరిస్తుందో, ఏ సందర్భమునందు ఆ యొక్క శుభము యొక్క అవతారము, ఇప్పుడు రామావతారం, కృష్ణావతారం, నరసింహావతారం, వామనావతారం, దేవి అవతారాలు, గణపతి అవతారాలు, షణ్ముఖావతారాలు, ఇవన్నీ కూడా ఒకానొక సందర్భమునందు అవతరించినవి.
అవును.
అవతరించినటువంటి కాలాన్ని మనము పర్వదినంగా చేస్తూ ఉంటాం. ఇప్పుడు నరక చతుర్దశి, దీపావళి, ఇది కూడా నరులకు శుభమైనటువంటిది. కారణం ఎందుకు అంటే లోకకంటకులైనటువంటి రాక్షసుల్ని నిర్మూలించినటువంటి శుభ తరుణం.
అవును.
నవరాత్రి కాలం మహిషాసుర, చండముండ ఇత్యాదులందరినీ కూడా అమ్మవారు నిర్మూలించినటువంటి 9 రోజుల యొక్క పర్వకాలం. ఇలాగ పర్వము అంటే పరిపూర్ణమైనటువంటి తపోనిష్టతో కూడుకొని ఏ శుభాలను మనిషి పొందుతాడో దానిని పండుగ, పర్వము అని పిలుస్తారు.